Rythu Bidda YouTube channel స్వాగతం సుస్వాగతం ఫ్రెండ్స్. మనం అయితే ఈ రోజు కూడా ఆయిల్ పంప్ చేస్తున్నాం. ఎవరు ఇబ్బంది పడకుండా రైతులు అనేది చూడండి. ఆయిల్ పంప్ ఇన్ని రోజులు సబ్సిడీ అనేది లేక రైతులు సొంతం కొనేసుకోవాలంటే బోలెడంత ఖర్చు అయిపోద్ది కాబట్టి ఇన్ని రోజులు ఆగటం జరిగింది. ఇప్పుడు మనకు సబ్సిడీ అందుబాటులో ఉంది కాబట్టి సబ్సిడీలో మనం చేస్తున్నాం. ఈ వర్క్ అయితే మీకు ఎంత వివరంగా నేను చూపిస్తాను. రైతు బిడ్డ ఛానల్ చూస్తూనే ఉండండి. ఎవరు ఇబ్బంది పడక్కర్లేదు రైతులు అనేది. మీకు ఏ ఇబ్బంది ఉన్నా ఏ డౌట్లు ఉన్నా నాకు ఫోన్ చేయొచ్చు. నాకు వాట్సాప్ నెంబర్లో ఆయన పెట్టండి. ఒక అడుగు లేట్ అవ్వచ్చు, లేట్ అయినా కానీ నేను రిప్లై అనేది ఇస్తాను, నెంబర్ ఇస్తాను, మీరు కాల్ చేయొచ్చు. నాకు ఎవరు ఇబ్బంది పడక్కర్లే. మీకు ఏ డౌట్లో ఉన్నా నేను చెప్తాను, ఎవరు మోసపోవద్దు రైతులు అనేది. మనకు మెయిన్ లైన్ సప్లై అనేది రావడం జరిగింది. మనం ఇది నాలుగు అంగుళాలు నాలుగు అంగుళాలు వాటర్ వద్ద బోర్ అనేది మనం నాలుగు అంగుళాలు వాటర్ అనేది తీసుకుంటాం. దీని దాని మీద మన గేట్ వాళ్ళు అన్నీ వస్తాయి. చూడండి ఆయిల్ పంప్ ఎలా ఉందో
నమస్తే అండి.
ఇలా రావడం జరిగింది. గాడి కూడా చక్కగా తీశారు నీట్గా. మనకు చాలా ఎంత ఉంటుంది ఇది దగ్గర దగ్గర పది ఎకరాలు ఫ్రెండ్స్. ఇది లోడ్ వేసుకుంటూ వస్తున్నాం పైప్ లైన్ ట్రాక్టర్ మీద.
ఓకే ఓకే, వచ్చాక
అలా ఉంటాయి ఫ్రెండ్స్. మనకి మనం ఎక్కడికి వెళ్తే అక్కడ తిప్పేసుకోవచ్చు ట్రాక్టర్, పామెల తోట కాబట్టి. ఇతర పంటలు అయితే ట్రాక్టర్ అనేది మనకు లోనకి రాదు, వెళ్ళదు, ఇబ్బంది పడిపోవాలి. మన పామెల తోట కాబట్టి ఇప్పటికప్పుడు లోనకి అలా మన వెనకాల తీసుకెళ్ళిపోవచ్చు ట్రాక్టర్ అనేది, ఎవరు ఇబ్బంది పడకుండా. మనకి ఇబ్బంది ఉండదు, వాళ్ళకి ఇబ్బంది ఉండదు, పని మొత్తం నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు దాకా సబ్సిడీ లేకపోతే మనం ఇప్పుడు దాకా వేయలేదు. చూడండి సబ్సిడీలు రావడంతో ఇప్పుడు మొత్తం నీట్గా చేసుకోవడం జరుగుతుంది రైతులు. రైతు బిడ్డ ఛానల్ ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరు లైక్ చేయాలని నేను కోరుకుంటాను. ప్రతి ఒక్కరికి ఉపయోగపడే వీడియోలు నేను చేస్తూ ఉంటాను, చూస్తూనే ఉండండి. మనం అంతర పంటలుగా పామాల తోటలోను మినప మినపచేలు కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇదిగోండి మినప తోటలో మినపైర్లు కూడా వేసుకోవచ్చు, అంతర పంటల కింద వాడుకోవచ్చు. ఇతర పంటలు వాడకుండా పామాల తోటలు వేసుకోవచ్చు ఫ్రెండ్స్. బాగానే ఉంటుంది. రైతులు ఏదో ఖర్చులు పోతాయి ఫ్రెండ్స్. ఏంటంటే చిన్న చిన్న ఖర్చులు ఉంటాయి కదా, ఏమైనా పళ్ళాలు గట్రా చేసుకుంటాం, చెట్లు బాగు చేసుకుంటాం, ఖర్చులు పోతాయి ఫ్రెండ్స్. అంతర పంటలు అయ్యి రైతులకి చేసుకోవచ్చు ఎవరైనా. మరి అయిపోయినాయి అంటాడే ఎదరికేసి వదిలే సరిపోద్ది.
నేను ఫస్ట్ నుంచి అదే చెప్తున్నాను మీకు.
మళ్ళీ ఎలా ఇస్తే మనోడు అప్పుడు ఎలా వస్తుంది?
అప్పుడు ఇవన్నీ మూడు అంగుళాలన్నీ మిగిలిపోతాయి మనకి. ఇప్పుడు సామనాడు వచ్చాయి వచ్చాయి.
<laughs>
ఇప్పుడు అర్థమైపోయిందమ్మా నీకు మ్యాటర్. ఇది చూస్తామేంటి? ఒరే నువ్వు మాట్లాడకరా, నువ్వు మాట్లాడకరా.
నువ్వు రా బాబు.
ఇక మళ్ళీ వద్దేకా,
నీకు వద్దేగా
నువ్వు ఇటు వచ్చేయి,
మాటలేదు,
నువ్వు ఇలా వచ్చేయి, ఇటు వచ్చేయి, మా దగ్గరికి వచ్చేయి.
మాట్లాడుకుంటా లేదు. నువ్వు వదిలిపడదు ఇంకేంటి పైపుని
వెళ్ళరా ఇది లాక్కో.
నువ్వు మళ్ళీ దీన్ని అక్కడికి వెళ్ళిపోవాలా?
ఎవడా ఎవడా పెద్దలైనా పెద్దలైనా అంటించేసారా మొత్తం? ఎన్ని పైపులు అంటించారు అయ్యి? ఇప్పుడు ఆరు పైపులు అంతా అక్కడ తీసేయాలిగా.